Hello everybody, welcome back to Surya Study Circle. ఈరోజు మనం రీసెంట్గా వదిలినటువంటి డిఎస్సి నోటిఫికేషన్ గురించి మాట్లాడుతూ అందులో ఉన్నటువంటి ఒక సబ్జెక్టు గురించి మాట్లాడతాం. సో అందరికైతే నోటిఫికేషన్ వచ్చిన సంగతి తెలిసిందే. అందులో తెలుగుకి 30 మార్కులు ఉంటాయి, 24 మార్కులు కంటెంట్, 6 మార్కులు మెథడాలజీ ఉంటుందని తెలుసు. సో ఈ విధంగా లేటెస్ట్గా అప్డేట్ అయినటువంటి ఇన్ఫర్మేషన్ని మీరు తెలుసుకుంటూ మన ఛానల్ని ఫాలో అవుతూ సబ్స్క్రైబ్ చేయండి అని కోరుతూ మన సెషన్ స్టార్ట్ చేస్తాం. అయితే ఈరోజు క్లాస్ ఏంటంటే తెలుగుకి సంబంధించినటువంటి క్లాస్ స్టార్ట్ చేస్తున్నామండి మొదటగా. సో ఆ క్లాస్లో కవులు పరిచయాలు అనేటువంటి సిలబస్ మనకు పెట్టడం జరిగింది. సో దానిలో భాగంగానే మనం ఈరోజు కవుల గురించి మాట్లాడుకుంటాం. ఆ కవుల గురించి మాట్లాడుకునేటప్పుడు మనకు అందులో ఉన్నటువంటి మొదటి కవి ఎవరైతే ఉన్నారంటే నన్నయ్య కవి గురించి మనం ఈరోజు క్లాస్ చెప్పుకుంటాం. సో నన్నయ్య కవి ఏం రాశాడు, ఆయన యొక్క బిరుదులు ఏంటి, ఆయన రచనలు ఏంటి, ఆయన ఏ కాలానికి చెందినవాడు, వాళ్ళ సమకాలీనులు ఎవరు, సో ఈ విధంగా ఆయన యొక్క రచించినటువంటి పాఠం యొక్క ప్రక్రియ ఏంటి, నేపథ్యం ఏంటి, దాని యొక్క సారాంశం ఏంటి అనే విషయాల గురించి మనం మాట్లాడుకుంటాం అన్నట్టు. సరే, ఇంకా లేట్ చేయకుండా క్లాస్ స్టార్ట్ చేసేద్దాం. సో ఎవరు స్కిప్ చేయకుండా ఇంకొక ఇన్ఫర్మేషన్ ఏంటంటే చిన్న ఒక నోట్స్ మెయింటైన్ చేయండి చూసేటోళ్ళు, ఎందుకంటే షార్ట్ టర్మ్లో మీరు మొత్తం చదవాలంటే కావదు. చూసిన వెంటనే కీవర్డ్స్ రాసుకుంటూ నోట్స్ మెయింటైన్ చేస్తే కనుక బాగుంటుందనే ఉద్దేశం. ఇంకా లేట్ చేయడం ఎందుకు, క్లాస్లోకి వెళ్ళిపోదాం. So today our topic is Nannaya. కవి పరిచయాలలో మొదటి వ్యక్తి అయినటువంటి నన్నయ్య. సో ఈ నన్నయ్య గురించి మనం మాట్లాడితే ఈయన యొక్క కాలం గురించి మాట్లాడాలండి. సో ఈయన కాలం ఎప్పుడు అంటే 11వ శతాబ్దానికి చెందినటువంటి వ్యక్తి నన్నయ్య. సో అయితే ఈ నన్నయ్య 11వ శతాబ్దానికి చెందిన వ్యక్తి అయితే ఈయన కవిత్రయంలో మొదటి వ్యక్తి. ఎవరండి? కవిత్రయం. సో ఈ కవిత్రయంలో మొదటి వ్యక్తి అయినటువంటి వ్యక్తి నన్నయ్య. మరి కవిత్రయం అంటే ఏంటంటే మహాభారతాన్ని వేద వ్యాసుడు రచించినటువంటి మహాభారతాన్ని తెలుగులో ఆంధ్రీయులు ముగ్గురు కలిసి రాశారండి. ఆ ముగ్గురిని కలిపి మనం కవిత్రయం అంటాం. నన్నయ్య, తిక్కన, ఎర్రన అంటాం కదండి. సో అందులో మొదటి వ్యక్తి మన నన్నయ్య భట్టు. అయితే ఈ నన్నయ్య కవిత్రయంలో ఎక్కడి నుండి ఎక్కడి వరకు రచించాడు, మహాభారతాన్ని తెలుగులో అనువదించేటప్పుడు ఎక్కడి నుండి ఎక్కడి వరకు రచించాడు అన్న విషయానికి వస్తే, సో ఈయన ఆది పర్వం ఏంటండి, ఆది పర్వం, సభాపర్వం, ఆది పర్వం, సభాపర్వం మరియు అరణ్య పర్వము. ఏంటండి? అరణ్య పర్వం. సో ఈ అరణ్య పర్వంలో అర్ధభాగం రచించాడండి. ఆ అర్ధభాగం ఏంటంటే నాలుగవ ఆశ్వాసం నుండి నాలుగవ ఆశ్వాసంలో 142వ పద్యం వరకు రచించాడండి.
ఏం చెప్తున్నామంటే సో కవిత్రయంలో మొదటి వ్యక్తి అయినటువంటి నన్నయ్య గారు మహాభారతంలో ఆది పర్వం, సభాపర్వం, అరణ్య పర్వంలో సగభాగం. ఆ సగభాగం ఎక్కడి వరకు అంటే 4వ ఆశ్వాసం నుండి 142వ పద్యం వరకు రచించాడండి. సో ఇది కవిత్రయంలో రచించినటువంటి ఆయన సంగతి. అయితే ఈయన యొక్క పేరేంటి, ఈయన యొక్క బిరుదులేంటి, ఈయన యొక్క కావ్యాలేంటి అనే విషయానికి వస్తే, ఈయన యొక్క కావ్యాల గురించి మాట్లాడితే, చాముండేశ్వరి విలాసం ఏంటండి, చాముండేశ్వరి విలాసం లేదంటే చాముండి విలాసం మరియు ఇంద్ర విజయం, ఇంద్ర విజయం. సో ఈయన రచించినటువంటి కావ్యాలు ఏంటంటే చాముండేశ్వరి విలాసం, ఇంద్ర విజయం. దీనికి ఒక చిన్న కోడ్ కూడా చెప్తానండి, ఆ కోడ్ని ఫాలో అవ్వండి, ఈజీగా గుర్తుంటుంది. చాముండి విలాసం చేస్తుంటే ఇంద్రుడు విజయం సాధించాడు అని నన్నయ్య గారు కావించడం జరిగింది. ఏం మళ్ళీ చెప్తున్నా చూడండి, చాముండి విలాసం చేస్తుంటే ఇంద్రుడు విజయం సాధించాడని నన్నయ్య కావించాడు. కావించాడు అంటే కావ్యాలు అని అర్థం. ఎవరి కావ్యాలు? నన్నయ్య కావ్యాలు. ఏంటివి అవి? చాముండి విలాసం మరియు ఇంద్ర విజయం. చాముండి విలాసం చేస్తుంటే ఇంద్రుడు విజయం సాధించాడని నన్నయ్య కావించాడు. ఇది ఒక చిన్న స్ట్రిక్, చిన్న కోడ్ అనమాట. సో ఈ కావ్యాల గురించి మనం మాట్లాడుతున్నాం కదా. సో ఇతని యొక్క కవితలలో, ఇతని యొక్క కవిత్వంలో ఉన్నటువంటి ప్రధాన లక్షణం గురించి మాట్లాడదామండి. సో ఈయన యొక్క కవిత్వంలో ఉన్నటువంటి ప్రధాన లక్షణం ఏంటంటే అక్షర రమ్యత. వెరీ ఇంపార్టెంట్ అండి, అక్షర రమ్యత. అడుగుతుంటాడు నన్నయ్య గారి కవిత్వంలో ప్రధాన లక్షణం కానిది ఏంటి అనేసి అడుగుతుంటాడు. సో ప్రధాన లక్షణాలు గుర్తుపెట్టుకోండి. అక్షర రమ్యత, నానా రుచిరార్థ సూక్తి నిధిత్వము, నానా రుచిరార్థ సూక్తి నిధిత్వము, సూక్తి నిధిత్వము, అక్షర రమ్యత, నానా రుచిరార్థ సూక్తి నిధిత్వము. మరియు ఇంకొకటి ఏంటంటే ప్రసన్న కథా కలితార్థ యుక్తి, ప్రసన్న కథా కలితార్థ యుక్తి, కలితార్థ యుక్తి. సో ఇవి ఆయన యొక్క కవిత్వంలో ఉన్నటువంటి లక్షణాలు. సో కవిత్వంలో ఉన్నటువంటి లక్షణాలు ఏంటంటే అక్షరరమ్యత, నానా రుచిరార్థ సూక్తి నిధిత్వము మరియు ప్రసన్న కథా కలితార్థ యుక్తి అన్నటువంటివి ఆయన కవిత్వంలో ఉన్నటువంటి లక్షణాలు. సో తర్వాత ఆయన రచించినటువంటి ఒక వ్యాకరణ గ్రంథం గురించి మాట్లాడుకోవాలండి. సో ఆయన ఏం రచించాడు అంటే ఒక వ్యాకరణ గ్రంథాన్ని రచించాడు. అది ఏంటంటే ఆంధ్ర శబ్ద చింతామణి, ఆంధ్ర శబ్ద చింతామణి.
ఆంధ్ర శబ్ద చింతామణి. సో ఈ ఆంధ్ర శబ్ద చింతామణి అనేటటువంటి ఆంధ్ర వ్యాకరణ గ్రంథాన్ని రచించడం జరిగింది. సో ఈ వ్యాకరణ గ్రంథాన్ని రచించినటువంటి వ్యక్తి ఎవరు అంటే నన్నయ్య భట్టు, నన్నయ్య భట్టు. అదేవిధంగానే ఇంకా చూసుకుంటే ఈయన యొక్క సమకాలీనుల గురించి మనం చాలా చాలా ఇంపార్టెంట్. ఇంతకుముందు డిఎస్సిలో అడిగినటువంటి విషయం, సమకాలీన పైన ఎక్కువ అడుగుతున్నటువంటి సందర్భం. ఆ సమకాలీనులు ఎవరు అంటే వెరీ ఇంపార్టెంట్ సమకాలీనులు. సో ఈ సమకాలీనులు ఎవరు రాయాలని గురించి మనం మాట్లాడితే గుర్తుపెట్టుకోండి, పావులూరి నారాయణ భట్టు మొదటిది, నారాయణ భట్టు. ఇంకా ఎవరు అంటే పావులూరి మల్లన, పావులూరి మల్లన. ఇంకా ఎవరు అంటే ఇక్కడ నుండి చూడండి, మల్లన దగ్గర నుండి మల్లియ రేచన, మల్లియ రేచన. ఇంకా వేములవాడ భీమన, వేములవాడ భీమన, వేములవాడ భీమన మరియు అధర్వనుడు, అధర్వనుడు. సో వీరంతా ఎవరు? నారాయణ భట్టు, పావులూరి మల్లన, మల్లయ్య రేచన, వేములవాడ భీమన, అధర్వనుడు. సో గుర్తుపెట్టుకోవడం చూడండి, నారాయణ, నారాయణ, పావులూరి మల్లన. సో మల్లన దగ్గర నుండి మల్లియ, మల్లియ రేచన, మల్లన, మల్లియ రేచన మరియు భీమన, మల్లియ రేచన మరియు భీమన. సో అధర్వనుడు. సో వీరు ఎవరు అంటే నన్నయ్య భట్టు పనిచేసేటప్పుడు ఉన్నటువంటి సమకాలికులు అనమాట. సో వీళ్ళు కూడా రచయితలే కాబట్టి వీళ్ళ గురించి మనం మాట్లాడుకుంటున్నాం. సో ఈ విధంగా మనం నన్నయ్య కాలము, ఆయన రచించినటువంటి కావ్యాలు, ఆయన రచించినటువంటి గ్రంథాలు, సో వాటి గురించి మనం మాట్లాడుతూ పోతే, వారి సమకాలీనుల గురించి కూడా మనం మాట్లాడుకుంటూ పోతే, చివరిసారిగా మనం ఇప్పుడు నన్నయ్య గురించి మాట్లాడుతూ మనం ఏం తెలుసుకుంటాం అంటే, ఈ నన్నయ్య మరి ఎందుకోసం ఇప్పుడు మాట్లాడాల్సి వస్తూ ఉంది, నన్నయ్య గురించి మనం ఇప్పుడు ఎందుకోసం మాట్లాడాల్సి వస్తూ ఉంది, ఎందుకోసం మాట్లాడాల్సి వస్తూ ఉంది అంటే, మనకు ఇచ్చినటువంటి సిలబస్ ప్రకారం 6వ తరగతి నుండి, I mean 3వ తరగతి నుండి 10వ తరగతి లోపల, 3వ తరగతి నుండి 10వ తరగతి వరకు మనకున్నటువంటి షెడ్యూల్లో ఈ నన్నయ్య గురించి ప్రస్తావన 9వ తరగతిలో రావడం జరిగిందండి. ఈ 9వ తరగతిలో మనకున్నటువంటి మొదటి పాఠం ధర్మబోధ. ఏంటండి? ధర్మబోధ. సో ఈ ధర్మబోధ అనే పాఠ్యాంశంలో నన్నయ్య గురించి మనం మాట్లాడతాం. సో ఆ ధర్మబోధ పాఠ్యాంశాన్ని రచించినటువంటి కవిగా నన్నయ్య భట్టు గురించి మనం ప్రస్తావించడం జరుగుతుంది. సో అయితే ఈ ధర్మబోధ అనేది ఒక ప్రాచీన కావ్యం అండి. ప్రాచీన గేయం, ప్రాచీన కావ్యం అండి.
సో ప్రాచీన కావ్యం గురించి మాట్లాడదాం. సో ఈ ప్రాచీన కావ్యంలో గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఇది ఎక్కడి నుండి తీసుకోవడం జరిగింది అంటే మహాభారతం నుండి తీసుకోవడం జరిగిందండి. మహాభారతం నుండి తీసుకోవడం జరిగింది. ఈ మహాభారతంలోని ఆది పర్వం. సో ఈ ఆది పర్వంలో ఉన్నటువంటి చతుర్థ శ్వాసం నుండి తీసుకోవడం జరిగిందండి. చతుర్థ శ్వాసంలో నుండి తీసుకోవడం జరిగిందండి. సో చతుర్థ శ్వాసంలో నుండి తీసుకున్నటువంటి ఇతిహాసంలో ఉన్నటువంటి ఈ ధర్మబోధ పాఠ్యాంశం గురించి మన నన్నయ్య గారు రచించారు కాబట్టి నన్నయ్యని గురించి మనము ఈరోజు ప్రస్తావిస్తున్నామండి. అయితే ఇతిహాసం అంటే ఏంటంటే ఇలా జరిగింది అని చెప్పేదండి. ఇతిహాసము అంటే ఏంటండి? ఇతిహాసము అంటే ఏంటంటే ఇలా జరిగింది, ఇలా జరిగింది అని తెలియజేసేదే ఇతిహాసం అండి. సో మనకు ఇతిహాసాలు రెండు రకాలు ఉన్నాయి కదండి. ఇతిహాసాలు రామాయణం, మహాభారతం. సో మహాభారతంలో ఉన్నటువంటి ఒక పాఠ్యాంశమే ధర్మబోధ పాఠ్యాంశం. సో ఈ ధర్మబోధ పాఠ్యాంశం అనేది ప్రాచీన కావ్యం గురించి తెలియజేస్తుంది. అయితే దీని యొక్క ఇతివృత్తం ఏంటి, దీని యొక్క సారాంశం, ఉద్దేశం ఏంటి అంటే ధర్మబోధన చేయడం, కుటుంబ బంధాల యొక్క గొప్పతనాన్ని తెలియజేయడం, సంతాన ప్రాధాన్యం గురించి తెలపడం, మరియు వాటికి సంబంధించినటువంటి ధర్మాన్ని పాటించడం ఎలా అన్న విషయాన్ని గురించి నన్నయ్య గారు ప్రస్తావిస్తూ సో ఈ పాఠ్యాంశాన్ని రచించడం జరిగిందండి. సో ఇది ఆ పాఠ్యాంశానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. Thank you అండి, thank you. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయింటే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఎవ్రీడే మనకు ఒక క్లాసు డిఎస్సి కంప్లీట్ అయ్యేంత వరకు వస్తూనే ఉంటాయి. సో డిఎస్సితో పాటు 10th class, 9th class వాళ్ళకు కూడా సిలబస్ చేయడం జరుగుతుంది. So please subscribe. Thank you.